చాలా రెడీమేడ్ సోఫాలు, రెడీమేడ్ ఫర్నిచర్ చాలా తక్కువకే వచ్చేస్తాయి.
అవునండి.
కానీ మీరు చేసే కస్టమైజ్డ్ వాటికొచ్చి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
అవునండి.
ఎందుకు ఆ వేరియేషన్ ఎందుకు ఉంటుంది?
రెడీమేడ్ అన్నది ఏంటంటే కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీస్లోని బల్క్లో చేస్తారు.
అవును.
దానికి ఒక బ్రాండు, దానికి ఏం ఉండదండి. బల్క్లో చేసినప్పుడు ఏం చేస్తారంటేనండి, ఫ్యాక్టరీకి ఒకటే మోడలు వంద సోఫా సెట్లు ఆర్డర్ ఇస్తారు.
అవును.
వాళ్ళు ఇచ్చి ఏం చేస్తారు, దసరా ఆఫరు ఇవన్నీ ఆఫర్ పెట్టి నార్మల్గా చేస్తారు. మీకు ఇందాక చెప్పినట్టు ఏంటంటేనండి, వాళ్ళు ఏ క్వాలిటీ చేసినా ఏం చేసినా సరే ప్రాబ్లం వస్తే ఓనర్ పట్టించుకోడు, థర్డ్ పార్టీ అవుట్ సోర్స్కి వెళ్ళిపోతుంది. మేము అట్లా చేస్తే మాకు ప్రాబ్లం వస్తుంది. అందువల్ల ఏంటంటేనండి, branded cushion, branded plywood, branded fabric వేయవలసిన పరిస్థితి వస్తుందండి.
మీరు చాలా షాపుల్లో చేస్తున్నారు. ఇప్పుడు వైజాగ్లో కూడా పెట్టారా? ఇది వైజాగ్లోకి వెళ్ళలేదు ఇంకా.
వైజాగ్లో పెట్టలేదండి,
శ్రీకాకుళంలో
శ్రీకాకుళంలో పెట్టాము. అది వేరే పార్ట్నర్కి ఏంటంటే మన ఎక్స్పాన్షన్ ఇది ఉంది అని చెప్పి వదిలేసామండి.
ఇచ్చి అచ్చా ఓకే. మరి ఈ sreevari furniture బ్రాండ్ చాలా బాగుంది కాబట్టి ఎవరైనా ఫ్రాంచైజీ అడుగుతిస్తారా?
అవునండి, ఆ ప్లానింగ్లోనే ఉన్నామండి ఉన్నామండి.
ఉన్నారా? వండర్ఫుల్.
దానికి మేము కూడా ఏంటంటే ఫ్యూచర్లో ఏంటంటే ఒక big own manufacturing sofa factory, own మ్యానుఫ్యాక్చరింగ్తో big factory పెట్టి ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని దానికి ఒక క్యాట్లాగ్ పెట్టి దాన్ని మనం ఫ్రాంచైజీ మోడ్లోని ఇద్దామని చెప్పి మనం ప్లాన్ చేస్తున్నామండి.
ఓకే. ఓకే. ఓహో. ఫర్నిచర్ ప్రపంచంలో ఇంకా మీరు సృష్టించదలుచుకున్న లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ఒకటిని వన్ ఎకరాలోనేమోంచి ఫర్నిచర్ షాప్ ప్లాన్ చేస్తున్నాం. దానికి తగ్గ స్పేస్ దొరికితే, ఇన్ఫ్రాస్ట్రక్చరు స్పేస్ దొరికింది అనుకోండి, మనం ఒక ఫైవ్ మంత్స్ నుండి దానికోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. మా ప్లానింగ్ ఏంటంటే వన్ ఎకరాలో పెట్టడానికి ప్లానింగ్ అండి. వన్ ఎకరాలో పెట్టాలి. లోపల చాలా అల్టిమేట్ ఫర్నిచర్ చాలా లో ప్రైస్కి ఇస్తూ కస్టమర్ కూడా ఏంటంటేనండి, వన్ ఎకరాలో పెట్టాలి అని అంటే అది తిరిగితే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, మళ్ళీ చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పని టూ బ్యాటరీ కార్స్తో పెడదామని చెప్పని మనం ప్లాన్ చేస్తున్నాం. దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చరు, డిజైనింగు మొత్తం అన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం. ఓన్లీ ఫర్ సెర్చింగ్ స్పేస్, అనుకున్న స్పేస్ మనకి కరెక్ట్గా సెట్ అవ్వటం లేదు.
ఎక్కడ? ఇక్కడ hyderabad లోనా?
hyderabad లోని వైజాగ్లో కాదండి, విజయనగరంలోనే పెట్టడానికండి.
ఓహో! hyderabad ఎప్పుడు వస్తున్నారు?
నేను ఫంక్షన్స్ ఏమైనా ఉంటే వస్తుంటాను సార్.
కాదండి, మన శ్రీవారు శ్రీవారు ఎప్పుడు వేయించేస్తారు hyderabad కి?
సార్ శ్రీ సార్ శ్రీవారి hyderabad లోని అవుట్ స్టేషన్లో పెట్టడానికి అయితే మాత్రం లేదండి. అవుట్ స్టేషన్లో ఎవరైనా పెట్టాలి అని అనుకుంటే ఫ్రాంచైజీ మోడ్ ఇవ్వడానికి మనకి ఇంట్రెస్ట్ ఉంది తప్పించి, మేము అక్కడ ఫర్మ్ ఎస్టాబ్లిష్ చేసి మా కనుసైగల్లో లేకుండా మేము అక్కడ ఎస్టాబ్లిష్ చేసి అక్కడ మళ్ళీ మనకు ఉన్న బ్రాండ్ అక్కడ మెయింటైన్ చేసిన వాళ్ళు కరెక్ట్గా చేయకపోతే ఇన్నాళ్ళు
అచ్చచ్చా. సంపాదించుకున్న బ్రాండ్ వాల్యూ దెబ్బతింటుందేమో.
బ్రాండ్ వాల్యూ దెబ్బతింటే మళ్ళా అది కట్టడానికి చాలా కష్టం. అదే ఇక్కడ ఉన్నాం అనుకోండి.
సో అట్లా vijayawada కు కూడా వెళ్ళారు ఇంకా?
No sir.
Only Vizianagaram.
అవునండి.
అంటే ఇది మీరు ఏం ఆన్సర్ చెప్తారో కూడా నాకు తెలుసు, కానీ మీరు ఎంత బాగా చెప్తారో తెలుసుకుందామని అడుగుతున్నాను. సో మీ దృష్టిలో మీ విజయం అంటే బాగా డబ్బు సంపాదించడమా, బాగా కస్టమర్ల బేస్ సంపాదించడమా?
నేను ఇప్పుడు చక్రవర్తి విజయం సంపాదించాడు అని చెప్పని మీరు hyderabad నుండి ఇక్కడికి వచ్చారు.
అవును.
అయితే నేను నా తాలూకా బ్యాంక్ బ్యాలెన్సు లేకపోతే నా ప్రాపర్టీస్ చూసి వచ్చారా, లేకపోతే నా బ్రాండ్ రివ్యూస్ చూసి మీరు?
లేదు. నిజం చెప్పాలంటే రాకింగ్ రాకేష్ పెట్టిన వీడియో చూసి వచ్చాను నేను.
అంతేనా?
మీ మీ గురించి ఆయన పెట్టిన ఒక వీడియో చూసి అరే అవునా అని చెప్పి అప్పుడు వచ్చాను నేను యాక్చువల్గా.
మీరు వచ్చారని అంటే ఏంటి అంటే మీరు డబ్బు కాదు, విజయం అంటే అర్థం ఏంటి?
కాదు కాదు, ఎస్
కస్టమర్ల నమ్మకమే.
ఎస్ ఒక మీ కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్తో వచ్చాను నేను.
మరి మీరు నా కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్తో మీరు వచ్చారని అంటే ఏ బిజినెస్కైనా దేనికైనా సరే ఫీడ్బ్యాక్ అంటే అర్థం ఏంటంటేనండి, మనల్ని లేపి తడుతున్నట్టే అది.
<laughs> ఎస్ అవును, అంతే కదా.
పడుకుంటే లేపి తడుతున్నట్టే.
ఓకే
డైలీ కూడా ఏంటంటే విజయం అంటే brand success, business success, కస్టమర్లు దీవెనలు.
okay
సక్సెస్ అంటే కస్టమర్లు దీవెనలు అంతే.
అంతే, డబ్బులు కాదు, డబ్బులు కాదు, డబ్బు ఎలాగో వచ్చేస్తుంది, వచ్చేస్తా.
ఆహా, డబ్బులు కాదండి సార్, అవన్నీ ఉంటే ఆటోమేటిక్ వచ్చేస్తాయి సార్. అవన్నీ ఉంటే ఆ ఒక్కటి ఉంటే చాలు సార్, ఏడు ఎనిమిది వచ్చేస్తాయి సార్.
<laughs> బా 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 రైట్. ఒక పుష్కరం మీద రెండు సంవత్సరాలు పద్నాలుగేళ్ల మీ ప్రస్థానంలో మీరు నేర్చుకున్న వ్యాపార సూత్రాలు ఏంటి sir?
అవును, Time punctuality,
Okay, super.
రెండోది క్వాలిటీ, ఎనీ ప్రోడక్ట్ క్వాలిటీ ఇవ్వాలి.
ఓకే,
మూడు సర్వీస్. అమ్మేసిన తర్వాత ఆ కస్టమర్ని అమ్ముతున్నప్పుడు ఎలా చూసామో అమ్మేసిన తర్వాత కూడా అలాగే చూడాలి. ఆ మూడేనండి. అమ్ముతున్నప్పుడు దేవుడే, డ్రింక్ ఇస్తాము, పిల్లలకి చాక్లెట్లు కూడా ఇచ్చేస్తాము. కొంటున్నప్పుడు ఇంకేం కావాలి సార్, ఇంకేం కావాలి సార్. అమ్మేసిన తర్వాత సంవత్సరం పోయిన తర్వాత కూడా ఆ కస్టమర్ మళ్ళీ వస్తే మళ్ళీ డ్రింక్ ఇవ్వాలి. మళ్ళీ కంప్లైంట్ చెప్పడానికి వచ్చినప్పుడు, కొనడానికి వచ్చినప్పుడు డ్రింకు చాక్లెట్ కాదు, కంప్లైంట్ చెప్పడానికి కూడా వచ్చినప్పుడు అదే ఇవ్వాలి సార్.
వచ్చినప్పుడు కూడా ఎస్ బా బా సూపర్ సూపర్ వండర్ఫుల్.
అప్పుడేం సార్ ఆ మూడు నేను పాటిస్తున్నాను సార్.
మిమ్మల్ని చూసి చాలా మంది యువ పారిశ్రామికవేత్తలు ఇన్స్పైర్ అవుతారు. యంగ్ జనరేషన్ ఇప్పుడు వస్తున్నారు ఇండస్ట్రీలో. ఈ పారిశ్రామికవేత్తలకి, ఈ యువ పారిశ్రామికవేత్తలకి ఏంటి మీరు ఇచ్చే సలహా కానీ సూచన కానీ?
అంటే కొత్తగా బిజినెస్ పెట్టాలనుకుంటున్న వాళ్ళకి, అది యువ పారిశ్రామికవేత్తలు అవనియండి, ఎవరు అవనియండి, పాటించవలసినవి రెండే రెండు సార్.
ఎస్, ఎవరైనా కానీ. అవును
ఒకటి, మన సక్సెస్ స్టోరీస్లోని వ్యాపారంలో సక్సెస్ అయిన వాళ్ళు ఓల్డ్, చాలా ఓల్డ్, వాళ్ళ తాలూకా మోరల్స్ని పాటించండి.
అవును. అంటే టాటా కంపెనీ లాంటి మోరల్స్.
ఎస్, అంటే ఓల్డ్ కంపెనీస్, ఓల్డ్ పెద్దోళ్ళు, ఓల్డ్ సక్సెస్ స్టోరీస్లోని వాళ్ళ తాలూకా మోరల్స్ని మీరు పాటించండి.
ఎస్, ఓకే,
కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్న యంగ్ ఎంటర్ప్యూనర్ అవనియండి, ఓల్డ్ ఎంటర్ప్యూనర్ అవనియండి, ఎనీ ఎంటర్ప్యూనర్, నీ మైండ్ సెట్తో మోరల్స్ అన్నది పాత తరంవే, పాత తరం తాలూకా మో మోరల్స్ పాటించండి. నీ బ్రెయిన్తో మోడల్స్ పాటించండి.
ఆ!
మోడల్స్ అప్డేట్ అవ్వండి.
ఓహ్! Morals and models.
Models models నువ్వు అప్డేట్ అవ్వు, మోరల్స్ పాత వాళ్ళు పాటించు.
పాటించు. వాహ్!
అంటే నువ్వు మోడల్స్ అప్డేట్ అవ్వు అంటే న్యూ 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 అప్డేట్ అవ్వు. మోరల్స్ పాతవి, పద్ధతులన్నీ పాతవే. కస్టమర్ దేవుడు, అన్యాయం చేయకూడదు, డబ్బు సంపాదించడానికి పద్ధతులే ఉండాలి, కమిట్మెంట్స్ అన్ని పాత పద్ధతులు. మోడల్స్ పాత పద్ధతులు ఎలాగో.
ఆ!
నీ బ్రెయిన్ నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి వెళ్తావో, జీటీపీ చాట్కి వెళ్తావో, నువ్వు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తావో, నీ క్రియేటివిటీకి వెళ్తావో, నువ్వు ఎంబీఏ యూనివర్సిటీ ఎక్కడ చదువుకున్నావో, ఏం చేసావో తెలియదు. మోడల్స్ నీ బ్రెయిన్తో ఆలోచించు, మోరల్స్ పాతోళ్ళ బ్రెయిన్ ఆలోచించు. అదే నేను చెప్పాను.
అది మీ విషయంలో నేను గమనించాను. ఒక విషయం చెప్పాలి. మీరు టెన్త్ పాస్ అయ్యారా? ఫెయిల్ అయ్యారా?
లేదు, ఫెయిల్ అయ్యానండి.
ఫెయిల్ అయ్యారు కదా! నేను మొన్న మేము చూ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మీరు కంప్యూటర్ని, రెండు ఫోన్లని ఆహ్, ల్యాప్టాప్ కంటే దారుణంగా వాడుతున్నారు.
అవునండి,
పదివేలతో పని చేస్తున్నారు.
అవును.
ఇంతగా ఎలా అప్డేట్ అయ్యారు మీరు? మాకు తెలియని సాఫ్ట్వేర్లు కూడా మీరు చక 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 కొట్టేస్తున్నారు అక్కడ.
అంటే నాకు టెక్నాలజీ వాడడం ఇష్టం అండి.
<laughs> వావ్!
టెక్నాలజీ వాడాలి అని అంటే నా దగ్గర లేకుండా నేను వాడలేను.
అవును.
ఆహా. అది నేను వాడాలి, నాకు ఇష్టమైంది, నేను తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నేను కొనుక్కోవాలి.
ఓహ్!
నేను కొనుక్కోవాలి అని అనుకుంటే నాకు ఫస్ట్ ఇంట్రెస్ట్ అయినవి ఒకటేనండి, ఫోను. ఏ ఫోను శాంసంగ్, నేను మళ్ళీ ఐఓఎస్ ఆడినా.
ఆ! అచ్చా! ఓకే.
ఐఓఎస్ ఎందుకు వాడినంటే మనం చెప్పినట్టు అది విందు, మనం వినాలి.
అది అది చెప్పినట్టు మనం వినాలి. అవును.
నాకు అలా నచ్చదు.
<chuckles> ఆ!
<laughs> మనం చెప్పినట్టు వినది ఏదంటే ఆండ్రాయిడ్. శాంసంగ్లో ఏ Model release అవుతుందో ఆ మోడల్ నా దగ్గర ఉంటుందండి.
<clears throat> అచ్చా!
ఇప్పుడు latest version fold seven fold seven ఉంటుందండి నా దగ్గర.
ఆ!
ఆ ఫోల్డ్ సెవెన్లో శాంసంగ్లో మాన్యువల్ బుక్లో ఎన్ని ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉంటాయో మ్యాక్సిమం అన్ని నేను వాడతానండి.
ఆ!
నా షాపుకు సంబంధించిన యాడ్ నేనే తయారు చేసుకుంటాను.
సెకండ్లలో.
సెకండ్స్లో నేను యాడ్ తయారు చేసుకుంటాను.
<laughs> చూసా నేను.
యాడ్ నేనే తయారు చేసుకుంటాను, యాడ్ పబ్లిసిటీ నేనే చేసుకుంటాను.
అవును.
మొత్తం అంతా కూడా ఏంటంటే నా ఫోన్లోనే చేసుకుంటాను.
ఆ!
కంపెనీకి మెయిల్స్ పెట్టాలంటే నా ఫోన్లోనే పెట్టుకుంటాను సార్.
ఆ! అదే పెద్ద పుస్తకం అంత ల్యాప్టాప్ అంతుంది ఇక. మీరు అల్లకే పెట్టుకోకపోతే ఎక్కడ పెడతారు ఇక.
ఉంటుంది. అయితే ఒకటేంటంటే మ్యాక్సిమం ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చేసే పని ఏంటంటేనండి, యాడ్స్ ప్రిపేర్ చేసుకుంటాను.
<clears throat> ఓకే.
రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడాని కొత్త వీడియోస్ని యాడ్ ప్రిపేర్ చేసుకొని ఆ యాడ్స్ గ్రూప్స్లో పెట్టుకోవడం.
హ్మ్.
ఆ గ్రూప్స్లో ఉండే ఏమొంచి రాత్రులు గ్రూప్స్లో కూడా పదకొండు పన్నెండు గంటలకు కూడా ఎంక్వైరీస్ అడుగుతుంటారు.
హ్మ్. అవునా?
నేను పన్నెండు గంటలకు పెట్టాను, పన్నెండు పది గంటలకు కూడా మాకు ఎంక్వైరీస్ అడుగుతుంటారు.
అడుగుతారు. ఓకే.
పన్నెండు పదికి కూడా నేను సమాధానం చెప్తాను.
సమాధానం చెప్తారు.
ఉదయం పన్నెండు గంటలకి నేను ఎంత పేషెన్స్గా ఎంత ఎనర్జెటిక్గా సమాధానం చెప్తానో, రాత్రి పన్నెండు గంటలకు పెట్టినప్పుడు కూడా నేను అంతే ఎనర్జెటిక్గా సమాధానం చెప్తానండి.
అబ్బా!
ఎందుకంటే నాకు ఇష్టం, నాకు ఇష్టం అంతే.
కస్టమర్ is God. అంతే కదా! <laughs> వండర్ఫుల్.
కస్టమర్ is God అంతే.
వండర్ఫుల్.
కొనరు ఎంక్వైరీస్ సార్. గ్రూప్లో పెడితే ఎంతమంది ఎంక్వైరీస్ వస్తారో, కొనరు, ఎంక్వైరీస్ వస్తారు. ఆ ఎంక్వైరీ రావడానికి కోసమే కదా సార్ కొన్ని లక్షలు వేలు ఖర్చు పెట్టి టీవీలో యాడ్ ఇస్తున్నారు.
మనం చేస్తున్నాం. కరెక్ట్.
నేను రూపాయి లేకుండా ఎంక్వైరీస్ వస్తున్నాయి నాకు.
అంతకంటే ఏం కావాలి?
డబ్బులు ఖర్చు పెడితే ఎంక్వైరీస్ రావడం కాదు, స్టేటస్ పెట్టి, గ్రూపుల్లో పెట్టి, ఫేస్బుక్ పెట్టి, ఇన్స్టాగ్రామ్లో పెడితే ఎంక్వైరీస్ వస్తున్నాయి సార్.
<laughs> అవును.
ఎంక్వైరీస్ వస్తున్నాయని అంటే విత్తనాలు చల్లితే వంద విత్తనాల్లో వంద మొలకలు ఎత్తేవి కదా, ఒక యాభై అయినా మొలకలు ఎత్తాయా?
చాలు.
చాలా వేటి. నేను ఇప్పుడు నేను పెట్టిన దాంట్లో వంద ఎంక్వైరీలో పది జనరేటర్ కాదు, ఒక్క ఎంక్వైరీ జనరేట్ అయితే చాలు నాకు.
చాలు.
ఆ ఒక్క ఎంక్వైరీ జనరేట్ అవ్వడానికి మార్కెటింగ్ మేనేజరు, సేల్స్ మేనేజరు, యాభై వేలు జీతం, వాటికి టై కట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి అపార్ట్మెంట్ల చుట్టూ తిప్పి చేస్తున్నారు. అవి ఏవీ లేకుండా నేను ఇంట్లో పడుకున్న టైంలో గంటలోనే ఆ సినిమా పాటలు చూసుకునే బదులు నా యాడ్లు చూసుకుంటున్నాను, అంతే, సింపుల్.
ఆ! అది. సో, సోషల్ మీడియాని ఒక రేంజ్‌లో వాడేస్తున్నారు మీరు.
సో ఒక రేంజ్లో అని కాదు, ఇంకా రేంజ్ ఏమైనా కావాలంటే మీలాంటి సలహాలు తీసుకోవాలి మేము.
<laughs> అది. లేదు. మేమే మీ సలహాలు తీసుకోవాలి. మాకంటే అడ్వాన్స్ ఉన్నారు మీరు.
అంటే సోషల్ మీడియాలో కూడా ఏంటంటేనండి, కొన్ని మా పరిధిలో ఉంటాయి, మీ పరిధిలో కొన్ని ఉంటాయి. మీ పరిధిలో ఉన్న వాటికి మాత్రం మేము మీ సలహాతో మేము తీసుకోవాలి. అది మా పరిధిలో ఉన్నవి ఏంటంటే ఎంత ఉంటుంది సార్, మీ పరిధిలో ఉన్నది మీరు ఎలాంటిది అంటేనంటేనండి, మీ పరిధిలో ఉన్నది ఏంటంటే ఇంత చేయగలరు, మా పరిధిలో మేము ఇంతే చేయగలం.
ఓకే. చాలు దాంతోనే మీరు అంత చేసేస్తున్నారు.
కష్టం సార్.
మా సార్ మాలాంటి వాళ్ళ పొట్ట కొడుతున్నారు మీరు.
సార్ సార్
మీడియా కంపెనీల పొట్ట కొడుతున్నారు మీరు.
సార్ మీలాంటి వాళ్ళు పొట్ట ఎవరు కొట్టడం అవ్వదు సార్.
<laughs> ఆ!
ఆహా, మీరు పొట్ట అందరికీ నింపాలని చెప్పి మీరు చూస్తుంటారు కాబట్టి మీ పొట్ట కొట్టాలని ఎవరు చేయరు.
యెస్. యెస్. <laughs>